ఒక రౌండ్ వేసారు. నడింపల్లి ప్రాథమిక పాఠశాలకు చేసినటువంటి వాసవి సెవెన్ లైన్ క్లబ్ సభ్యులందరికీ నమస్కారాలు. సెవెన్ లైన్ క్లబ్ వాళ్ళు నాకు తెలిసి చాలా ఏళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు కావలిలో నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఈ ఇందులో భాగంగా మా సహోపాధ్యాయులు మధు గారు మా మిత్రుడు నాగరాజు గారిని వేణన్నని అడగటం, పాఠశాలకు సంబంధించి యానాదుల పిల్లలు దాదాపుగా తొంభై శాతం యానాదుల పిల్లలే ఉంటారు. ఆ పిల్లలకి సంబంధించి బుక్స్, పలకలు, పెన్లు, పెన్సిళ్ళు ఇటువంటివి అడగటం జరగటం అడగటం జరిగింది. వెంటనే నాగరాజు గారు స్పందించి వాళ్ళ సభ్యులందరికీ తెలియజేసి ఈరోజు మా పాఠశాలకు విచ్చేసి మా పిల్లలందరికీ ఈ ఈ మీ ముప్పై ఐదు మంది పిల్లలకు ఈ ఉపకరణాలను ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో మీ వాసవి లయన్స్ కావలి ప్రజలందరికీ, చుట్టుపక్కలందరికీ కూడా మరిన్ని సేవా కార్యక్రమాలతోటి ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
అందరికీ నమస్కారం. ఈరోజు నడింపల్లి ప్రాథమిక పాఠశాలకి మరియు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ఇక్కడ కొన్ని ఉపకరణాలు, బుక్స్ అయితే కానీ స్లేట్ అయితే కానీ అవసరం ఉందని చెప్పి మధు సారు, సానం కృష్ణ గారు చెప్పిన విడతట మా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ తరఫున మేమందరం కూడా బుక్స్ కానీ మరియు కొన్ని చిన్న చిన్న స్నాక్స్ కానీ తీసుకొని వచ్చి పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు అన్ని స్కూల్స్లో కూడా ప్రభుత్వం తరఫున క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటున్నారు. బిఈడి క్వాలిఫైడ్ టీచర్స్ ఇక్కడ పిల్లలకి పాఠాలు చెప్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాము, మనకు కార్పొరేషన్ స్కూల్లో అధిక ఫీజులు ఇచ్చేసి అక్కడ అన్క్వాలిఫైడ్ టీచర్ల దగ్గర మనం పిల్లలకి పాఠాలు చదివిస్తున్నాం. ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే కానీ మరియు పేద సం పేదలకు సంబంధించిన ఫ్యామిలీస్ అయితే కానీ ఆర్థికంగా చిరిగిపోయే పరిస్థితులు ఈరోజు కనిపిస్తున్నాయి. క్వాలిఫైడ్ టీచర్లు ఉన్న చోట ధనికులు అయితే కానీ, మిడిల్ క్లాస్ అయితే కానీ, మరియు పేదవాళ్ళు అయితే కానీ చదువుకుంటే మంచి నాలెడ్జ్ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీరు అందరూ గమనించాలి, మన అన్ని కూడా సివిల్స్లో చూస్తే కూడా నూటికి తొంభై శాతం నిరుపేదలే ఐఏఎస్ అయిన సందర్భాలు మన పేపర్లో కూడా చాలా మందిని చూస్తూ ఉన్నాము. అందువల్ల ఏంటంటే అందరూ కూడా ఈ ప్రాథమిక పాఠశాలలు అని చెప్పి చిన్న చూపు చూడకుండా అందరూ కూడా పిల్లల్ని ఇక్కడ చేర్పించి ఇక్కడ చదివించవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ మిక్కిలిగా ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మాకు స్కూలు హెడ్ మాస్టర్ సానం కృష్ణ గారు అయితే కానీ, మా మిత్రుడు మధు సార్ అయితే కానీ, మా మిత్రుడు మరియు వెంకటేశ్వర గారు అందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయటం అనేది మాకెంతో సంతోషంగా ఉంది. మా చేత ఇటువంటి సేవా కార్యక్రమం చేసినటువంటి ఉపాధ్యాయులు మధు సార్కి, కృష్ణ గారికి కూడా మా సెవెన్ లైన్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.